భరత్ గారు రెండు ఇద్దరికి మీ ఇద్దరు మీ రెండు పార్టీలు రైజ్ చేసిన పాయింట్స్కి సమాధానం చెప్పాలి.
ఓకే
భరత్ గారు చెప్పండి.
సార్, నేను ఒకటి శివశంకర్ గారు మీరు అడిగిన ప్రశ్నని దాటివేస్తారు. పవన్ కళ్యాణ్ గారు అటు గాజువాకలోను భీమవరంలోను పోటీ చేశారు లాస్ట్ టైం, రెండు ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తారా చేయరా అని అంటే ఆయన దగ్గర నుంచి ఆన్సర్ లేదు. బహుశా ఆయన రెండు కాన్స్టిట్యున్సీల్లో పోటీ చేయకపోవచ్చు.
అంటే ఆయన చెప్తున్న మాట అధికార పార్టీ ఎమ్మెల్యేలు కదా మీరు, మీరంతా అధికార పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు కదా, మీ మార్పు గురించి ఎక్కువ చర్చ
సరే, ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు అట్లా కాదు, అధికార
సరిగ్గా
పెట్టాలి కదా అన్నది ఆయన ఏదో ఒక తీరు చెప్పాడు.
పార్టీ అయితే ఏంటి, ఇప్పుడు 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 నాయకుడు దారి చూపించాలి కదా. ఒకటి, ఇప్పుడు జనసేన పార్టీకి నాయకుడు ఎవడండి? పవన్ కళ్యాణ్ గారు. ఆయన దారి చూపించాలి కదా. అవును, ఇంకో నేను పలానా భీమవరం నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నాను, పలానా గాజువాక నుంచి పోటీ, ఎందుకంటే ఆయన పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆ నియోజకవర్గానికి వెళ్ళిన పాపానికి పోలా, ఫస్ట్ థింగ్.
ఇప్పుడు కాదు భరత్ గారు, మీ సంగతి చెప్పండి, మీ సంగతి చెప్పండి,
ఆహా, వెళ్ళిన పాపానికి పోలా. ఇప్పుడు మేము అదే చెప్తున్నామండి.
మీ సంగతి చెప్పండి భరత్ గారు.
ఇప్పుడు మీరేంటండి మాకు చెప్పేది? నేను ఒకటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి ఆగన్నా, అలాగా అది కూడా చెప్తాను, దానికే సమాధానం చెప్తున్నా.
మురళీ గారు మిమ్మల్ని అడిగారు, దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలతోనూ పొత్తు పెట్టుకుంది మీరు. మీరేంటి మాకు చెప్పేది? ఇప్పుడు లాస్ట్ టైము ఆ బీఎస్పీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారంటే సమాధానం లేదు, సిపిఐ సిపిఎంతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారంటే సమాధానం లేదు, మళ్ళీ తెలుగుదేశంతో ఎందుకు కలిశారంటే సమాధానం లేదు.
ఏం పొత్తు
ఇదే లోకేష్ అనే వ్యక్తిని అతనంత అవినీతిపరుడు ఇంకొకడు లేడు అని చెప్పింది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
పొత్తు ఎందుకు పెట్టుకోకూడదండి? అరే మురళీ గారు, మీరు ఇదే క్వశ్చన్ అడిగారా?
మరి తండ్రికి తెలిసి అవినీతి చేస్తున్నాడా, తండ్రికి తెలియకుండా అవినీతి చేస్తున్నాడా?
ఆయన మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటండి?
మళ్ళీ నిన్న చూసి నిన్న సభలో లోకేష్ని చూస్తే నాకు జలస వస్తుందంట.
మీ క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటండి?
అసలు ముందర ఫస్ట్ నైతికత పెంచుకోండి స్వామి.
మీ క్వశ్చన్ ఏంటి మురళీ గారు?
ముందర ప్రజలకి, మనం ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది నైతికత పెంచుకోండి, అది ఒకటి.
నైతికత కాదండి, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పలేక, అడిగిన ప్రశ్నకి సమాధానం లేక, ఆడలేక మధ్యలి దరువు సరిగ్గా పట్టలేదని చెప్తున్నారు.
సరే, ఇంకో ఇంకో ఏంటండి సమాధానం చెప్పేది? నేను అదే చెప్పాను శివశంకర్ గారు, అదే శివశంకర్ గారు నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి గారి పైన ప్రభుత్వము చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేస్తూ ఉన్నాము.
చెప్పండి, అడిగిన దానికి సమాధానం చెప్పండి మీకు చేతనైతే.
ఇవాళ మేము why not one seventy five ఎలా అడుగుతున్నాము? మేము ముఖ్యమంత్రి గారు కూడా చెప్పే అంశం ఏం చెప్తున్నారు? ఐదు కోట్ల మంది కోట్ల మంది ప్రజలు మనల్ని నమ్ముకుని ఉన్నారు. మనము అధికారంలోకి వస్తేనే మనం ప్రజలకు ఏదైనా సేవ చేయగలుగుతాము. మనల్ని నమ్ముకుని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనం గెలిచి తీరాలి, అధికారంలోకి రావాలి అనేది మా స్ట్రాటజీ కాదండి, అది మా తాలూకా ఎజెండా అది. సో దానికి మేము ఎవరెవరిని ఎక్కడెక్కడ ఏ ఎమ్మెల్యేలను పెట్టాలనేది ముఖ్యమంత్రి గారు పార్టీ అధిష్టానం నిర్ణయాలు తీసుకుంటారు. Point number one. ఇప్పుడు రెండోది, బీజేపీ నాయకురాలు వినీషా గారు చెప్పిన మాట నాకు చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇదే మాట వాళ్ళ పార్టీలో చెప్పగలరా? మేము ప్రధానమంత్రి అభ్యర్థిని నరేంద్ర మోడీ గారిని కాదని వేరే వాళ్ళని పెడతామని చెప్పగలరా? మీరు ఏం మాట్లాడతారండి ఇప్పుడు?
ఏమో మార్చచ్చేమో కాదు భరత్ గారు,
నిజంగా రాజకీయ పార్టీ అన్న తర్వాత
భరత్ గారు
కాదు మార్చచ్చేమో, ఏ
ఎప్పుడు
భరత్ గారు భరత్ గారు నేను చెప్పగలను,
సీఎంలు మార్చారు కదా మొన్నే.
చెప్పగలుగుతారా?
మా పార్టీలో మా
ఇప్పుడు కాదు, రాజస్థాన్లో
నేను ఇంకొక అంశం కూడా చెప్తాను.
పార్టీలో రాబోయే ఇరవై
మధ్యప్రదేశ్లో
నిజంగా
ఏళ్లలో నే
రాజస్థాన్లో
నాకు ఒక
మా
మధ్యప్రదేశ్లో సీఎంలు
అంశం అండి,
పార్టీలలో రాబోయే ముప్పై ఏళ్లలో
గెలిచారు, అయినా సరే తీసి
ఆహా నాకు ఒక
నేనైనా కాగలను,
పక్కన పెట్టి కొత్తగా
అంశం అండి,
ఇంకెవరైనా కాగలరు ముఖ్యమంత్రి
అసలు సంబంధం లేని వ్యక్తులు పట్టుకొచ్చారు.
ఆహా నాకు ఒక అంశము.
క్యాండిడేట్, ప్రధానమంత్రి క్యాండిడేట్.
బీజేపీలో సాధ్యమే అనుకుంటా సార్.
ఇంకొకటి ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే,
మీరు చెప్పగలరా? మీరు చెప్పగలరా?
భరత్ గారు భరత్ గారు భరత్ గారు బీజేపీలో సాధ్యమే అనుకుంటా.
నేను చెప్తాను భరత్ గారు, నేను అడుగుతాను, నేను మీకు ఆన్సర్ చెప్తాను.
నాకు ఇంకొకటి ఎంత ఆశ్చర్యమే
కాదు కాదు, బీజేపీలో సాధ్యమే అనుకుంటా భరత్ గారు.
నేను ట్వంటీ ఇయర్స్ గా అడుగుతున్నా,
పోనీ నేను నేను ఇంకొక మాట చెప్తున్నానమ్మా.
మీరు పార్లమెంట్ సభ్యులు, మీకు తెలియదు ఏముంది రాజకీయం ఇక్కడ.
అలా కాదు అలా కాదు నేను మురళి అన్న నేను ఇంకొక మాట చెప్తున్నాను. ఇప్పుడు బీజేపీ తాలూకా వాళ్ళకి ఒక ఏజ్ లిమిట్ ఉంది. I think seventy five eighty years age limit ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా వాళ్ళ ఏజ్ లిమిట్ దాటేస్తారు.
చూద్దాం, డెఫినెట్ గా చూద్దాం.
ట్వంటీ సిక్స్ తర్వాత నరేంద్ర మోడీ గారిని దించేసి, ఒకసారి ఆగమ్మా, ఆహా దించేసి మేము వేరే ప్రధానమంత్రిని పెట్టగలుగుతామని మీరు చెప్పగలరా? ఇప్పుడు మన స్థాయి ఏంటి, మనం ఎంతవరకు మాట్లాడగలుగుతాము, ఆ రేంజ్లో మాట్లాడండి.
సరే ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇది జరుగుతున్న చర్చ మీ పార్టీ మీద బీజేపీలో మార్పులు చేర్పుల గురించి మనం సెపరేట్ చర్చలు పెట్టుకుందాం సార్.
మనం ఏదో మనం చెప్పాలి కదా అనేది మనం చెప్పేదానికి లేదు. ఒకటి
ఎందుకంటే బీజేపీలో చాలా మార్పులు జరుగుతున్నాయి.
ఆహా నేను చెప్తున్నాను, వారు చెప్పారు కదా, వారు చెప్పిన తర్వాత మరి నేను చెప్పాలి కదా సమాధానం.
ఎందుకంటే రీసెంట్గా రీసెంట్గా కాదు కాదు రీసెంట్గా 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 ఛత్తీస్గఢ్లో జరిగిన పరిణామాలు, రాజస్థాన్లో జరిగిన పరిణామాలు, మధ్యప్రదేశ్లో జరిగిన పరిణామాలు చూసిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ కూడా మారుస్తారా లేదా అంటే ఏమో మార్చచ్చు, ఎవరు తెలుసు.
మధ్య మధ్యప్రదేశ్
అది వాళ్ళ పార్టీ కూడా, వాళ్ళ పార్టీకి స్పేస్ ఉంది, ఛాన్స్ కూడా ఉంది.
మురళి గారు one one minute
ఎందుకంటే
నేను ఒకటి
one minute
అద్వా ఎందుకంటే అద్వానీ గారు
చెప్తానన్నా,
కాదు
లాంటి వ్యక్తులు కూడా పక్కన పెట్టి మోదీ లాంటి వ్యక్తులు పైకి వచ్చారు, జరిగింది కదా వాళ్ళ పార్టీలో.
అట్లా కాదు మురళి గారు, అది కాదు.
it is possible వాళ్ళ పార్టీ వరకు, అది అది వేరే చర్చ.
భరత్ గారికి నేను ఒక్క నిమిషం ఆన్సర్ చెప్పేస్తాను.
మీ పార్టీ గురించి మాట్లాడదాం.
అది కాదు భరత్ గారు, మీరు ఒక్కటే క్వశ్చన్, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి.
సరే పోనీ అది అది చెప్పమానండి ఆవిడని.
నేను మీరు నేను అని చెప్పట్లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ సామాన్యురాలుగా చెప్తున్నాను. మా పార్టీలో రాబోయే ఇరవై ఏళ్ళలో నేను కావచ్చు, ఇంకొక కార్యకర్త కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా కావచ్చు, వాళ్ళు స్టేట్ సెక్రటరీగా అయినా ఉండొచ్చు, ముఖ్యమంత్రి అయినా కావచ్చు, ప్రధానమంత్రి పోస్ట్ కైనా ఆస్పిరేషన్ చేర్చుకోవచ్చు. నేను పక్కా ఈరోజు చెప్తున్నా, ఆ దాని గురించి నో డౌట్ అండి, మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా. కానీ నేను అడిగింది మీ గురించే. మీ పార్టీలో అట్లా లేదు కదా, కింద వాళ్ళని మారుస్తున్నారు, పై వాళ్ళలో మార్పు జరగదు, నెపం వాళ్ళ మీద నెట్టకండి అంటున్నాను.
ఓకే, వినుష గారు అడిగిన ఒక్క